దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు దేవుని వాక్య ధ్యానం కొరకు నహూము గ్రంథం మూడవ అధ్యాయం. ఈ నహూము గ్రంథము అంతా కూడా నినివే పట్టణం గురించి ప్రస్తావన చెప్తూ ఉన్నారు. ఆ నహూము గ్రంథంలో నినివే పట్టణపు స్థితి ఎలాగుందో, ఎలా ఉండబోతుందో, దానికి కలిగిన స్థితి అంతా కూడా చాలా సుస్పష్టంగా వివరించబడడం జరిగింది. నినివే పట్టణం పూర్తిగా నాశనం అవటానికి సిద్ధమైపోయిందని దేవుడు ఇందులో తెలియచేస్తున్నాడు. పాపము పరిపక్వమయట మరణమును కన్నది అని రాయబడింది. ఒక వ్యక్తి చేసిన పాపము ఎప్పుడైతే పూర్తయిపోతుందో ఇక మరణం అంటే ప్రతి ఒక్కరికి ఒక టైం ఉంటుంది. వాళ్ళకి ఆ చాయిస్ దేవుడు ఇచ్చినంతకాలం ఇస్తాడు. ఇచ్చిన తర్వాత ఆయన దృష్టిలో ఆ సమయం అయిపోయిందంటే తగిన శిక్ష ఖచ్చితంగా కలుగుతుంది. ఇక్కడ నినివే పట్టణానికి కూడా చాలా టైం ఇచ్చాడు ప్రభువారు. అంతకు ముందు యోనా అనే ప్రవక్తను పంపించాడు. మనం సర్వసాధారణంగా యోనా ఒక్కనే పంపించాడు అని అనుకుంటున్నాం, కానీ యోనాకు ముందే కొద్దిమంది ప్రవక్తలను ప్రభు పంపించాడట. అయితే వాళ్ళు వారిని చంపేశారట, వారు అవిధేయత చూపించారట. అందుకనే ఆ పట్టణం నాశనం అయిపోవాలని యోనాను కూడా చంపేస్తారు అని భయపడి యోనా వెళ్ళడం మానేశారు. అందుకే దేవుడు యోనాను ఒక బలమైన సాధనంగా వాడుకొని, ఇక మీ టైం అయిపోయింది, నా మాట వినకపోతే మీ పని అయిపోద్ది అని యోనాను పంపించాడు ఫైనల్గా. అయితే వాళ్ళు ఆ మాట విని మార్పు నొందారు. సొదొమ గొమొర్రా పట్టణాన్ని కూడా దేవుడు చాలాసార్లు హెచ్చరికలు ఇచ్చాడు, కానీ వాళ్ళు మాట వినలేదు. ఏంటి ఇంతలాగా ఉన్నారు అని చెప్పి దేవుడే స్వయంగా వచ్చి అన్నీ చూసుకొని అప్పుడు దాన్ని అగ్ని గంధకాల చేత కాల్చేశాడు. దేవుడు ఎప్పుడు తప్పు చేసిన వెంటనే శిక్షించడు. చాలా మంది ఏమనుకున్నారంటే, దేవుడు నన్ను ఏం చేయట్లేదు, నేను చేసింది చేస్తుంది ఆయన తెలిసినా పట్టించుకోవట్లేదు, నన్ను ఏమి లెక్కల్లో పెట్టుకోలేదు లేదనుకుంటా అని భావిస్తున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు లెక్కల్లో లేవు కాదు, నీకు దేవుడు ఇంకా ఎక్స్క్యూజ్ చేస్తున్నాడు, నీకు సమయం ఇచ్చాడు కనుక ఇచ్చిన సమయాన్ని సద్వినియోగం చేసుకో. మారు మనసు పొందుతావా సరి, లేకపోతే నీకు ఉండవలసినటువంటి స్పెషల్ కోటింగ్ సిద్ధపడింది కాబట్టి నీ టైం అయిపోయింది. ఇంకా చెప్పాడు చెప్పాడు చెప్పాడు. అందుకనే ప్రకటన గ్రంథంలో ఏం రాయబడి ఉంటుందంటే, నా మాట వినలేదు గనక నేను నేను మంచం పట్టిస్తాను అని. అంటే ఇంకా ఫైనల్ స్టేజ్ ఏంటంటే చావు బతుకుల మధ్యలో కొట్టుమిట్లాడే స్థితి. అది హాస్పిటల్ పాలైపోతాం, కోమలో పోతాం, లేదు అని అంటే ఇంక ఫైనల్ అయిపోతుంది అనమాట. ఇంక నేను చచ్చిపోతాను, నా టైం అయిపోయింది అనుకునేలాగా అయిపోద్ది అనమాట. అప్పుడైనా వింటే ఆ చివరి సమయంలో మళ్ళీ బతికి బయటకు వస్తావు, లేదంటే ఇక అక్కడి నుంచి ఇంకా అలాగే వెళ్ళిపోతావు. నినివే పట్టణానికి అదే జరుగుతుంది. అదే ఫైనల్గా ప్రభు చెప్తున్న మాటలోనే మనం జ్ఞాపకం చేసుకుంటున్నాము. వారి జీవితం ఎలాగుందంటే భయంకరమైనటువంటి దోపిడీ ఉందట. భయంకరమైన దోపిడీ ఉంది నినివే పట్టణంలో. అంత మాత్రమే కాదు, అబద్ధాలు ఉన్నాయి. నినివే పట్టణాన్ని ఊరికనే దేవుడు నాశనం చేస్తానని లేదు. ఈ మూడవ అధ్యాయంలో చాలా విషయాలు చెప్తున్నాడు నినివే పట్టణాన్ని నాశనం చేయటానికి. అందులో నీకు ఏ కారణమైనా ఉండొచ్చు, అందులో నీకు ఎన్నైనా ఉండొచ్చు, లేతే అన్నీ కలిగి ఉన్నావేమో ఒకసారి నువ్వు పరీక్షించుకో. దేవుడు నహూము ద్వారా నీకు చెప్తున్న మాటలు నువ్వు గ్రహించాలని కోరుతున్నాను. వాళ్ళట అబద్ధాలు, అంత మాత్రమే కాదు నరహత్యలు వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళు మోసాలు చేస్తున్నారట, బలత్కారం చేస్తున్నారట, బలత్కారం చేస్తున్నారట. అలాగున భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి. వాళ్ళు అనేక మందిని చంపేశారట. ఎంతమందిని చంపారంటే లెక్కలేనంత మంది అన్నాడు. కుప్ప కుప్పలుగా పడిపోయారట. అనేక మందిని వాళ్ళు చంపేశారు. అంత ఘోరమైన పరిస్థితి వాళ్ళు కలిగి ఉన్నారు. ఈ నినివే పట్టణము అష్షూరు సామ్రాజ్యంలో ఒక అతి ప్రాముఖ్యమైనటువంటి వ్యాపార నిలయమైనటువంటి పట్టణం ఇది. వారు కలిగినటువంటి ఆ సమృద్ధి, అక్కడ వాడరే ఉందేమో, బహు సమృద్ధి ఉంది అక్కడ. ఈ బహు సమృద్ధిని బట్టి వాళ్ళు పేటరేగిపోతున్నారు. ఈరోజు మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, దేవుడు మనకి సమృద్ధి ఇచ్చాడు. సమృద్ధి ఇచ్చాడు అని అంటే దాని అర్థం ఏంటంటే పది మందికి దీవెనకరంగా ఉండాలి అని కోరుకుంటున్నాడు. కానీ చాలా మంది సమృద్ధిని నిర్లక్ష్యం చేసి వారు స్వార్థపూరితమైన వారుగా బ్రతుకుతున్నారు. ఇతరులను దోసుకుంటూ నాశనం చేస్తూ బ్రతుకుతున్నారు. అందుకే ఈ నినివే ఒక భయంకరమైన దుస్థితిలోనికి పోబోతుంది అని ప్రభు చెప్తున్నాడు. దేవుడు ఇన్ని కారణాలు చూపిస్తున్నాడు వాళ్ళకి. వాళ్ళ గురించి ఇంకేం చెప్తున్నారు అని అంటే, నేను నీకు విరోధనైపోతున్నాను. కారణాలు ఏంటి అంటే, నువ్వు వేశ్యవయ్యావు, అందంగా తయారవి వేశ్యతనం చేసావు, వ్యభిచారం చేసావు, చిల్లంగితనం చేసావు, అంటే చెడుపు అలాంటి కార్యాలు చేశారు వాళ్ళు. జారత్వం చేశారంటే వివాహానికి ముందే చెడు నడతను మీరు నడుస్తూ ఉన్నారు. చెడుపు, చిల్లంగి ఇలాంటి పనికిమాలిన విషయాలు చేశారు. అంత మాత్రమే కాదు, కుటుంబాలను అమ్మేసుకున్నారట. దిగజారిపోయినటువంటి పాపపు కార్యాలను చేశారట వాళ్ళు. ఒక నీచమైన స్థితికి వాళ్ళు జారిపోయారు. మంత్ర విద్యలు అది వారు పాటిస్తూ ఉన్నారు. దేవునికి నచ్చని కార్యాలన్నీ చేస్తున్నారు. ద్వితీయోపదేశకాండం పద్దెనిమిదో అధ్యాయం పదో వచనాన్ని చదివితే, వారు కొడుకుల్ని కూతుర్ని కూడా అగ్నిగుండాన్ని దాటించారని, సోదు చెప్పే వ్యక్తులను వారు సిద్ధం చేసుకున్నారని, మేఘ శకునాలను చూస్తున్నారని, సర్ప శకునాలను చూస్తున్నారని, చేతబడి చేసే వ్యక్తుల గురించి వాళ్ళు ఆలోచన చేస్తున్నారని రాయబడింది. ఆకాశంలో జరిగే మార్పుల గురించి చెప్పుకుంటున్నారు, మంచి చెడ్డ అని చెప్పుకుంటున్నారు, వాస్తులు చూస్తున్నారు, అనేక రకాలైనటువంటి శకునాలు చూసుకుంటూ సోదు చెప్పే మాటలు, సోదు మాటలు వింటున్నారు. ఇలాగున్న దేవునికి నచ్చని క్రియలన్నీ వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళు అన్నిలా ఉండొచ్చు, కానీ దేవుడు వాళ్ళకి ఇచ్చిన అవకాశం ఏంటి అని అంటే, వాళ్ళు మారు మనసు పొందుకొని చక్కగా బ్రతకమని. కానీ మాట ఒక్కసారి విని తర్వాత వాళ్ళు మళ్ళీ చెడిపోయారు. అందుకే దేవుని కోపం వచ్చేసింది. ఒక్కసారి తప్పిపోయిన తర్వాత సరి చేయబడ్డావా, ఇక మరలా అట్టు పాపంలోనికి వెళ్ళిపోకూడదు. చిన్న కుమారుడు తప్పిపోయాడు, మార్గం తప్పిపోయి మళ్ళీ తండ్రి దగ్గరికి వచ్చాడు. మళ్ళీ అతను చెడిపోయినట్లు లేదు, ఇంకా అతను సరి చేయబడిపోయాడు. ఒక్కసారి తప్పు జరిగి విరుద్ధంగా దేవునికి నచ్చని కార్యాలు చేస్తే క్షమాపణ పొందిన తర్వాత మరలా తప్పు చేయొద్దు.
దావీదు పాపం చేశాడు, తప్పును ఒప్పుకున్నాడు, సరిచేయబడుకున్నాడు, ఇక మరలా ఆ పాపం చేయలేదు. ప్రభు కూడా అదే చెప్తారు, మరలా పాపం చేయొద్దు అని. నాకేం పర్లేదు అని నన్నేమి చేయటం లేదు అని కనుక నువ్వు అనుకుంటే ఖచ్చితంగా నీ పరిస్థితి సిగ్గుపడాల్సి వస్తుంది. నీ ముఖం మీదే ఆయన నిన్ను ఉమ్ము వేసే పరిస్థితి వస్తుంది. నువ్వు ఎంత దిగజారిపోయావో అది సమాజానికి దేవుడు చూపిస్తాను అని తెలియచేస్తున్నాడు. మనుషులు కొన్నిసార్లు వేశ్యలను శిక్షించినట్లు దేవుడు నినివేను శిక్షిస్తానని చెప్తున్నాడు. అన్యజాతులను దానికి అపహాస్యాన్ని, దుష్టత్వాన్ని, బలహీనతను ప్రదర్శించి అది మహాగర్వంతో ఉన్నది కాబట్టి దేవుడు పూర్తిగా అవమానానికి తీసుకొస్తానని చెప్తున్నాడు. మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన అతి ప్రాముఖ్యమైన విషయం ఏంటి అని అంటే, లోక సంబంధమైన వాటిని కోరి అటు విధంగా బ్రతికే జీవితం ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండకూడదు. నో అమోను ఈజిప్టు దేశంలో ఒక పెద్ద నగరం. ఆ దేశం దక్షిణ భాగానికి రాజధాని అషూరు వారు క్రీస్తు పూర్వం ఆరు వందల అరవై మూడులో ధ్వంసం చేసేశారు. వారు నాశనం చేశారు కాబట్టి తమకు నాశనం కలగడం అసాధ్యమని వారు అనుకున్నారు. వాళ్ళే ఇతరులు నాశనం చేసేశారు కదా, మేమే ఇతరులు నాశనం చేసాం, మాకెందుకు నాశనం వస్తుంది అని భావించారు. కీడు చేయువానికి కీడే మూడును, రాయి పొర్లించేవానికి తిరిగి అతని మీదకే రాయి పొర్లును అని వాక్యం చెప్తుంది. ఇతరులను ఏదైతే బాధిస్తావో అది తప్పకుండా నీకు వస్తుంది. ఇతర కుటుంబాలు నువ్వు నాశనం చేసే వ్యక్తివైతే నీ కుటుంబం నాశనం అవుతుంది. ఇతరులను మోసం చేస్తే నువ్వు కూడా ఏదో ఒక రోజు మోసగించబడతావు. నినివే స్థితి ఇంత ఘోరంగా ఉంది. అందుకనే ఆ నినివే పట్టణం గురించి, దానికి కలిగే ప్రతిఫలం గురించి మనం ఆలోచన చేస్తే ఎంతెంత భయంకరమైనదో. వారి యొక్క దేశంలో నివసించే వాళ్ళందరూ కూడా వేరొక దేశానికి బందీలుగా వెళ్ళిపోతారని, చిన్నపిల్లలు అడ్డుత్రోవల్లో శత్రువుల కింద పడిపోయి ముక్క ముక్కలు అయిపోబోతున్నారని, వారు గొప్పవారందరూ కూడా సంఖ్యలతో బంధించి వారిని తీసుకుపోబోతున్నారని, దేవుని వాక్యము తెలియచేస్తుంది. దేవుని ఉగ్రత వారి మీద కుమరించబడబోతుంది అని ప్రభు చెప్తున్నాడు. అందుకనే దేవుణ్ణి ఆశ్రయించమని, దేవుణ్ణి వెదకమని ప్రభు చెప్తున్నాడు. మరి దేవుణ్ణి వెతికి ఆయన ఆశ్రయిస్తే క్షేమం కదూ. నినివే బ్రహ్మాండమైన నగరం, గొప్ప నగరం, ప్రాకారాలు భద్రత కలిగిన నగరం. అయితే దానికి నాశనము వచ్చినప్పుడు చెట్టు మీద పండు రాలిపోయినట్లుగా వారి కోటలు అన్నీ కూడా కూలిపోయాయి. స్త్రీలు యుద్ధం రోజున పోరాడడానికి శక్తి లేని బలహీనులైపోయారు. వారు శత్రువులు వారిని ముట్టడి వేసి వారిని నీళ్లు చేదుకున్నట్లుగా తీసేసి బయటికి పారబోసేసినట్లుగా వారిని పారబోసేశారు. కాబట్టి మనం గమనించాల్సింది ఏంటి అని అంటే, ఈ రోజు నీవు కలిగి ఉన్న దాన్ని బట్టి గర్వము కానీ, తిరుగుబాటు స్వభావం కానీ, దేవునికి నచ్చని పరిస్థితులు కానీ నీలో ఉంటే మార్పు నుండి దేవునికి విధేయత కలిగి దైవ భయము భక్తి కలిగి దేవునిలో ఉండటానికి ప్రయత్నం చేయి. శత్రు సైన్యం ఆ నగరంలో రాకుండా వాళ్ళు ఆపడానికి విశ్వ ప్రయత్నాలు చేశారట. వారి వల్ల కాలేదు. కారణం ఏంటంటే వారిని పంపించింది ఇతర రాజులు కాదు, ఇతర రాజ్యాలు కాదు, దేవుడే. దేవుడే పంపించాడు. కారణం, వారు ఎంత చెప్పిన మాట వినని కారణమే. ఈరోజు నువ్వు దేవుని మాట వింటున్నావా? లేకపోతే మాత్రం చాలా పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తుంది. లాభం కోసం దురాశ పరులైపోయారు వాళ్ళు. నినివే పట్టణం నాశనానికి మరొక కారణము అదే. వాళ్ళలో వ్యభిచారం ఉంది, వాళ్ళలో నరహత్య ఉంది, వాళ్ళలో అబద్ధం ఉంది, వారిలో చెడుపు ఉంది, వారిలో చిల్లంగితనం ఉంది, వారిలో జారత్వం ఉంది, వారు గర్భిణీ స్త్రీలను హింసించడం ఉంది. ఘోరమైనటువంటి దుష్కార్యాన్ని చేసిన పరిస్థితి వారి మధ్యలో ఉంది. ఇంత ఇంత నాశనమైనటువంటి పరిస్థితులు చేస్తూ, మోసం చేస్తూ, అన్యాయం చేస్తూ, దుర్మార్గం చేస్తూ, నరహత్యలు చేస్తూ బ్రతుకుతున్న పట్టణాన్ని దేవుడు క్షమించాలనుకోవడమే గొప్ప మనసు ఉంది అని మనం అర్థం చేసుకోవాలి. అయినా వారు మాట వినకపోవడం ఇక వాళ్ళ కర్మ. అందుకనే అష్షూరు రాజుతో చెప్తున్నాడు, నీ కాపరులు నిద్రపోతున్నారు, నీలో ఉన్న ప్రముఖులు నిద్రపోతున్నట్లున్నారు, ప్రజలు కొండల మీద చెదిరిపోయినట్లున్నారు, వారు పోగు చేయడానికి ఎవరు లేరు, మాటంటలేదు అంటున్నాడు. అంటే వారు లోక సంబంధమైన స్థితిలో బాగా మునిగిపోయారు గనక, మత్తులు అయిపోయారు గనక ఇక నాశనమే.
అని అష్షూరు రాజుకి ప్రభు నహూము ద్వారా హెచ్చరిక చేస్తున్నాడు. వాళ్ళకట దెబ్బ తగిలినా పట్టింపు లేదటండి. అందుకే అంటున్నాడు, నేను కొట్టే దెబ్బ ఎలా ఉంటదంటే అది నీకు కుదరని రోగం తెచ్చేస్తుంది. ఆ దెబ్బ ఎన్ని మందులేసినా తగ్గదు. నువ్వు నాశనం అయిపోయావని జనాలు చప్పట్లు కొడతారు, ఆనందిస్తారు అంటున్నాడు. బాగానే నాశనం అయిపోయిందిరా బాబు, లేకపోతే ఇంకా ఇంకెన్నెన్ని పట్టణాలు నాశనం చేసేసినో, ఇంకా ఎన్ని కుటుంబాలు నాశనం అయిపోయిందో, ఎన్ని జనాంగాలకి వాళ్ళు శాపగ్రస్తమైన వారిగా మారిపోతారో మారిపోదురో. దేవుని దయ వలన బాగానే నినివే పట్టణము నాశనం అయిపోయిందని అని జనాలట ఆనందించి చప్పట్లు కొడతారట. అంటే చూడండి, దాని విషయమై ఎంతెంతమంది బాధపడ్డారు. ఒక్కొక్కరి గురించి ఇలాగ మాటలు వింటూ ఉంటాం. ఆ నాశనం అయిపోతే కానీ, ఆ మనిషి నాశనం అయిపోతే కానీ ఆ ఇల్లు బాగుపడదు, ఆ ఊరు బాగుపడదు, ఆ పేట బాగుపడదు అంటారు. అంటే ఆ ఊర్లో కానీ, ఆ పేటలో కానీ, కుటుంబంలో కానీ పనికి మాలిన స్వభావం కలిగిన వారు ఉంటారు. వారు వల్లనే అదంతా కూడా చెడు అనేది వినబడుతూ ఉంటది. మరి ఒకవేళ నీ ఇంట్లో నీ గురించి అలాగేమన్నా చెప్పుకుంటున్నారా? అయితే నువ్వు బతికినా వేస్టే. దేవుడు కూడా నీకు ఛాన్స్ ఇచ్చి బతికిస్తున్నాడు తప్ప ఇప్పటికైనా మారు మనసు పొందకపోతే నీ పని అయిపోయింది అని అర్థమే. కనుక ఆ నినివే పట్టణానికి ఇచ్చిన అవకాశాన్ని దుర్వినియోగం చేసుకున్నట్లుగా ఉండక సద్వినియోగం చేసుకొని మారు మనసు పొంది పశ్చాత్తాపడి ముందు పడిన పశ్చాత్తాపపు మనసు నువ్వు కూడా కలిగి ఉండగలిగితే బ్రతుకుతావు, పది మందికి ఒక సాక్షిగా ఉండగలుగుతావు. లేదు ఎంత చెప్పినా వినలేకపోతే, ఎంత ఉతికినా తెలుపు అవ్వాలని ప్రయత్నం చేసినా ఎలకతోక నలుపు నలుపే గాని తెలుపు అవుతుందా అన్నట్లుగా నీ బ్రతుకు ఎంత చెప్పినా మారకపోతే ఇక నీ పని అయిపోయిందని అర్థం. కనుక దేవుడు మరొకసారి నిన్ను ఈ మాటల ద్వారా హెచ్చరిక చేస్తున్నాడని గుర్తుపెట్టుకో. నీ చెడుతనాన్ని మానుకో, నీ దుర్మార్గాన్ని మానుకో, దేవునికి నచ్చని క్రియలను మానుకో. బాగుంటావు, బాగుపడతావు, నీ జీవితం స్థిరపరచబడుతుంది. ఆ నాకెవడే చెప్పేది, నేను ఎవడ మాట లెక్క చేసేదని విర్రవీగేవా, నినివేకు పట్టిన గతే నీకు పడుతుంది. అలాంటి దౌర్భాగ్యమైన స్థితిలో ఎవరు ఉండకూడదని, ఎవరి కుటుంబాలు నాశనం అయిపోకూడదని, వ్యక్తిగతంగా ఎవరు పాడైపోకూడదని, దైవ భయము భక్తి కలిగి నీతి యథార్థత పరిశుద్ధత కలిగి దేవుని రాజ్యంలో ఒక శ్రేష్టమైన వ్యక్తిగా బ్రతకాలని ఒక దైవజనుడిగా నేను ఆశపడుతున్నాను. నా ఆశను దేవుడు నెరవేర్చి అందరినీ కూడా నీతిమంతులుగా, యోగ్యులుగా, పరిశుద్ధులుగా తీర్చిదిద్ది చెడుని విడిచిపెట్టి నీతివంతమైన మార్గంలో నడుచుదురుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.